Hi friends, welcome to cine family 2. ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో start అవుతుంది. అయితే ఈ గేమ్ షో సక్సెస్ఫుల్గా 5 సీజన్లు కంప్లీట్ చేసుకొని మంచి విజయాన్ని అందుకుంది. నెక్స్ట్ వీక్ నుంచి ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ న్యూ గేమ్ షోతో పాటుగా new season start కాబోతుంది. ఈ గేమ్ షోలో న్యూ సీజన్ కనుక కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్తో మన ముందుకు రాబోతుంది. అయితే ఈ గేమ్ షోలోకి స్టార్ మా సీరియల్ హీరోస్ అండ్ హీరోయిన్స్ అందరూ పార్టిసిపేట్ చేసి సందడి చేయబోతున్నారు. అయితే ఈ న్యూస్ విన్న వారంతా కూడా ఈ new season and King of Entertainment కోసం మేము ఎంతగానో ఎదురు చూస్తున్నామంటూ ఈ షో ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షో మీకు నచ్చినట్లయితే ఈ షో గురించి మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.